హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లోకి అయితే వస్తాయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేస్తే వరలక్ష్మి వ్రతం ముందు రోజు అయితే ఇంటిని డీప్ క్లీన్ అయితే చేసేసుకున్నాను. సో మార్నింగే లేచాక చూసారు కదా 5 o'clockకి ఆ టైంలో మా చిట్టి బాబు అయితే మంచిగా ఆడుకుంటూ ఉన్నాడు. రోజు ఇదే అంటే 5 o'clockకి అలా లేచి కాసేపు 6-7 వరకు ఆడేసుకొని వాళ్ళ అక్క స్కూల్కి వెళ్ళే టైంకి పడుకుంటాడు. సో వాడిని అలా బజ్జుకోబెట్టేశాను, వాళ్ళ అక్కని ఇంకా స్కూల్కి అయితే పంపించేశాను. అండ్ చూసారు కదా, ఇల్లు అయితే చాలా రోజులు అయిందండి క్లీన్ చేసి. అండ్ ఈ రోజు అయితే డీప్ క్లీన్ చేసేసుకుందాం అనేసి వాడిని బెడ్రూమ్లో అయితే పడుకోబెట్టేశాను. ఇంకా హాల్లో అయితే త్వర త్వరగా క్లీనింగ్ అయితే చేస్తున్నాను. సో బిఫోర్ ఇల్లు క్లీన్ చేసే ముందు అయితే ఇలా ఉంది, ఇంకా ఆఫ్టర్ క్లీన్ చేశాక ఎలా ఉందో మీకు చూపిస్తాను. సో గోడలకి కూడా ఇలా నేను క్లీనర్ ఉంటుంది కదా, దాంతో నీట్గా ఇలా దులిపేస్తాను. సో ఎక్కడైనా చిన్న చిన్న బూజు అయినా దుమ్ము అయినా ఉంటుంటుంది కదా, సో అదైతే నీట్గా అయిపోతుంది, అంటే అంత డస్టీ డస్టీ లాగా కనిపించదు. అండ్ చూసారు కదా, మధ్యలో క్లీనింగ్ చేస్తూ ఇంకా బాబుకి ఫీడింగ్ ఇవ్వడము. అండ్ చూసారు కదా, ఆ టైంలో ఇంకా వర్షం అయితే కురుస్తుంది. బయటకు వచ్చి చూసేసరికి వెదర్ అయితే కూల్గా ఉండే. అండ్ త్వర త్వరగా హాల్ అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. హాల్ అయిపోగానే ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళిపోవాలి. ముందు రోజు అయితే నేను బెడ్రూమ్ అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సో హాల్లో ముందు రోజు హాల్లో చిన్నోడిని పడుకోబెట్టేసి బెడ్రూమ్ అయితే క్లీన్ చేసేసాను. ఈరోజు వచ్చేస్తే మంచిగా హాల్ అండ్ కిచెన్ అయితే క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. చూసారు కదా ఎంత దుమ్ము వెళ్ళిందంటే, నేను నార్మల్గా వీక్లీ వన్స్ క్లీన్ చేస్తూ ఉంటాను. చూసారు కదా, ఆఫ్టర్ క్లీనింగ్ అయితే ఇలా ఉంది. అండ్ ఇంకా క్లీన్ చేయాలి, చాలా అంటే చాలా పనులు ఉండే. సో చూస్తున్నారు కదా, ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా కిచెన్లో ఎక్కడిదక్కడ ఉండే అన్నీ నీట్గా తూడ్చి పెట్టేశాను. రీసెంట్గానే కిచెన్ అయితే డీప్ క్లీన్ చేసేసుకున్నానండి. అండ్ ఇది చూసారు కదా, ఇది వచ్చేసి కప్పు, అంటే మిల్క్ తాగుతాం కదా ఆ కప్పు, దాని హ్యాండిల్ ఒకటి ఇరిగిపోయింది. సో దానికి మంచిగా పెయింట్ వేసి అందులో మనీ ప్లాంట్ అయితే వేసేసుకున్నాను. ఇంకా కిచెన్లో అంత నీట్గా తూడ్చేసుకున్నాను. అండ్ నా కిటికీ దగ్గర అయితే మీకు తెలిసే ఉంటాయి కదా, ఇండోర్ ప్లాంట్స్ అయితే ఉంటాయి. సో అక్కడ డీప్ క్లీన్ చేసేస్తున్నాను. సో విండోస్ అన్నీ తెరిచి నీట్గా చీపురు కట్టెతో ఒకసారి ఇలా ఊడ్చేసాను. అండ్ ఊడ్చేసాక నీట్గా తడి క్లాత్తో అయితే తుడిచి పెట్టేసుకుంటున్నాను. అండ్ చూసారు కదా, కిచెన్ క్లీన్ చేసిన తర్వాత ఎంత బాగా మెరుస్తుందో. అండ్ ఎక్కడిదక్కడ నీట్గా సర్ది పెట్టేసుకున్నాను. అండ్ నేనైతే వీక్లీ వన్స్ అలా ఏదైనా డస్టీ డస్టీగా ఉంటే అప్పుడు క్లీన్ చేసేస్తాను.
అండ్ మీకు తెలిసిందే కదా, నా కిచెన్లో ఒక 3 ఇండోర్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. ఈ పెద్ద పాట్లో అదైతే అసలు పెరుగుతూనే లేదు, అలా అనేసి దాన్ని అయితే చేంజ్ చేశాను. సేమ్ ప్లాంట్ బట్ పెద్దది బయట ఉండే ఆ ప్లాంట్ని అయితే తీసుకొచ్చి మళ్ళీ అక్కడే ఆ పాట్లోనే రీపాటింగ్ అయితే చేశాను. అండ్ చూసారు కదా, కిచెన్ విండోస్ అన్ని తెరిచి నీట్గా క్లీన్ చేసేసి అక్కడ పేపర్ అంతా చేంజ్ చేశాను. అండ్ విండోస్ అయితే పెట్టేస్తానండి, ఎందుకంటే అటు సైడ్ అంతా గ్రీనరీ, మస్కిటోస్ వస్తాయి. ముందే వర్షాలు అయితే ఫుల్గా పడుతున్నాయి కదా, కంటిన్యూస్గా వర్షాలు అయితే పడుతున్నాయి. ఈ వర్షాలకి మస్కిటోస్ అయితే చాలా వస్తాయి అసలు. సో అందుకనేసి విండోస్ ఎప్పుడు తెరవను, ఓన్లీ కుకింగ్ చేసేటప్పుడు మాత్రమే విండోస్ అయితే తెరుస్తాను. ఆఫ్టర్ కుకింగ్ క్లోజ్ చేసేస్తాను, ఎందుకంటే అటు సైడ్ అంతా గ్రీనరీ, అటు ఇల్లు కూడా లేదు. ఆ ప్లాట్లో అయితే పెద్ద పెద్ద స్నేక్స్ ఉన్నాయండి. అలా అనేసి నేను ఎప్పుడు విండోస్ తీయను. సో నేను ఎప్పుడు తీస్తానంటే ఓన్లీ కుకింగ్ టైంలో తీస్తాను. కుకింగ్ అయిపోగానే విండోస్ అయితే క్లోజ్ చేసి పెట్టేస్తాను. అండ్ అక్కడ ప్లాంట్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే అంటే నార్మల్గా 2 డేస్కి 3 డేస్కి వాటర్ పెడతాను కదా, కాసేపు అలా ఉంచుతాను విండోస్ తీసి. వాటర్ కాస్త ఇదయ్యాక వీటికి కూడా సన్లైట్ అయితే తగలాలి కదా, అలా అనేసి కాసేపు ఉంచుతాను. అలా 1 అవర్ పాటు అలా ఉంచేసి విండోస్ అయితే క్లోజ్ చేసేస్తాను. ఇదంతా కిచెన్ యూనిట్ నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇక్కడ ఈ పైన టాప్ అవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను కాబట్టి వీక్లీ వన్స్ క్లీన్ చేస్తాను కాబట్టి అంతగా కడుగుతలేను, ఓన్లీ తూడ్చి పెట్టేసుకుంటున్నాను. సో అంత క్లీనింగ్ అయ్యేసరికి నైట్ అయిపోయింది, అంటే 7, 7:30 అయిపోయింది. ఇంకా డిన్నర్ కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. చూసారు కదా ఆఫ్టర్ క్లీనింగ్ ఎంత బాగా అనిపిస్తుందో కిచెన్ వచ్చేసి. అండ్ హాల్ కూడా అంతే నీట్గా క్లీన్ అయితే చేసి పెట్టేసుకున్నాను. ముందు రోజు బెడ్రూమ్ కూడా క్లీన్ చేశాను కాబట్టి అంత ఇది లేదు. అంటే నేను ఎలా పని చేసేసుకోవాలి, పిల్లలతో అవ్వదు, కుదరదు అనేసి ఒక డే మొత్తం బెడ్రూము, ఒక డే హాలు, ఒక డే కిచెన్ అలా చేసేసుకుందాం అని అనుకున్నాను. బట్ హాల్ అండ్ కిచెన్ ఒక రోజులోనే ఫినిష్ చేసేసాను. ఆ రోజు వాడు అస్సలు లేవ్వలేదు, మంచి పడుకొని ఉండే. తర్వాత రోజు వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు నాకు హాస్పిటల్లో సడన్గా అపాయింట్మెంట్ ఇచ్చారండి ఆ రోజు. సో నేను ఆ రోజు హాస్పిటల్కి అయితే వెళ్ళాను. రీసెంట్గా నా డెలివరీ అయింది కదా, ఆఫ్టర్ డెలివరీ బాబును ఒకసారి 5 మంత్స్లో తీసుకురమ్మని చెప్పారు, అలాగే నన్ను కూడా రమ్మని చెప్పారు. సో అలా 5 పడంగానే నేను కాల్ చేశాను వాళ్ళకి. సో నాకు ఆ రోజే అపాయింట్మెంట్ వచ్చింది, ఇంకా ఉన్నప్పుడే వెళ్ళాలి కాబట్టి ఆ రోజు వెళ్ళి వచ్చేసరికి 4 అలా అయ్యింది. ఇంకా రాగానే ఇంట్లో పూజ చేసేసుకున్నాను, సింపుల్గా చేసేసుకున్నాను వరలక్ష్మి వ్రతం రోజు. నేను వ్రతం చేసుకుందాము అని అనుకున్నాను, బట్ నాకు కుదరలేదు. సో నెక్స్ట్ వీక్ అలా చేసేసుకుందాము అనేసి ఆ రోజు సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. అండ్ ఫస్ట్ పూజ చేసేసుకొని ఇంకా బాబుకి పాపకి స్నానం చేపించి ఇంకా మేము ముగ్గురం కలిసి సుంతక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మీకు తెలిసిందే కదా సుంతక్క మేము అంటే ఒక 4-5 మెంబర్స్ మా గల్లీలో చాలా క్లోజ్గా ఉంటాం కదా, అందులో సునీతక్క my bestie. And ఈరోజు అయితే కల్పనక్క అక్క వాళ్ళ చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళింది, అంటే కవితక్క వాళ్ళ ఇంటికి వెళ్ళింది. తనైతే రాలేదు. తనని మేము చాలా మిస్ అయ్యాం కల్పనక్కని. సో మేము ముగ్గురు చాలా అంటే చాలా క్లోజ్. ఇంకా అంటే నార్మల్గా ఉంటారు కదా చాలా హార్ట్కి కనెక్ట్ అయ్యేటోళ్ళు, అలా నాకు వాళ్ళిద్దరైతే చాలా కనెక్టెడ్. అలా సునీతక్క వాళ్ళ ఇంట్లో తాంబూలం తీసేసుకొని మీనక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. మీనక్క కూడా మీకు తెలిసిందే. సో మీనక్క కూడా మాకు చాలా క్లోజ్. అండ్ తన దగ్గర తాంబూలం తీసేసుకొని ఇంకో అక్క పిలిచింది, స్వాతక్క. స్వాతక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. అక్కడ కూడా తాంబూలం తీసేసుకొని వాళ్ళ ఇంటి పైనే ఇంకో అక్క ఉంటుంది, అక్కడికి కూడా వెళ్ళి మంచిగా తాంబూలం తీసేసుకొని అందరం కలిసి ఇంటికైతే రిటర్న్ అయిపోయాను. అండ్ చూసారు కదా, ఇంటికి వెళ్ళేటప్పటికి బాబు అయితే పడుకున్నాడు. అండ్ చాలా హ్యాపీగా అండ్ చాలా ఎంజాయ్ అయితే చేసాం. బట్ కల్పనక్కనైతే చాలా మిస్ అయ్యాను నేను. చూసారు కదా, ఇక్కడితో నా వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. అండ్ నా వీడియో మీకు నచ్చుంటే please do subscribe, like, share, comment and don't forget to press bell icon. Thank you so much for watching.